Hi friends, welcome to Sunny Talks. Koratala Siva. Koratala Siva మీ అందరికీ మిర్చి సినిమాతో పరిచయం, కానీ నాకు అంతకంటే ముందే పరిచయం. బృందావనం ఆడియో ఫంక్షన్ గుర్తుందా? NTR అన్న KORATALA SIVAని ఫస్ట్ జనాలకి ఇంట్రడ్యూస్ చేసేది అదే రోజు. KORATALA SIVA గురించి NTR చాలా గొప్పగా చెప్తాడు. ఈ రైటర్ గుర్తుపెట్టుకొని ఫ్యూచర్లో పెద్ద డైరెక్టర్ కాబోతాడు అనే విషయాన్ని చెప్తాడు. అదే మాట నిజం చేశాడు KORATALA SIVA. KORATALA SIVA తర్వాత చాలా సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. ఎట్టకేలకు మిర్చి సినిమాతో డైరెక్టర్గా లాంచ్ అయ్యాడు. అప్పటి వరకు ఉన్న కమర్షియల్ ఫార్మాట్కి సోషల్ మెసేజ్ని జోడు చేసి బ్లాక్ బాస్టర్లు కొట్టాడు KORATALA SIVA. ఒక్క మిర్చియే కాదు, తర్వాత వచ్చిన జనతా గ్యారేజ్, తర్వాత ముందు వచ్చిన శ్రీమంతుడు, భరత్ అనే, ఇలా ప్రతి సినిమాకే బ్లాక్ బాస్టర్ కొట్టాడు. KORATALA SIVA డైరెక్షన్ నాకు బాగా నచ్చేది ఎమోషన్ సీన్స్, ఎమోషనల్ డ్రామా పండిస్తాడు. ప్రతి సినిమాలో ఎమోషనల్ డ్రామాను మనం కళ్ళకు చూపించినట్టు చూపిస్తాడు. మీరు చూసారంటే మిర్చి సినిమాలో ఒక ఎమోషనల్ సీన్ ఉంటుంది. నేను మీకు ప్రేమనిచ్చాను రా, మీరు నాకు తిరిగి ఏమి ఇచ్చారు, ఎక్స్ట్రాడినరీ పాయింట్ అది, ఎక్స్ట్రాడినరీ ఎమోషనల్ సీన్ ఉంటుంది. దాని తర్వాత నేను శ్రీమంతుల్లో వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న ఈ జీవితం వాళ్ళకి అంకితం అన్నట్టు అది చెప్తాడు. అంటే జనాలకి నేను నా లైఫ్ని ఇద్దాం అనుకున్న విషయాన్ని చాలా ఎమోషనల్గా చెప్తాడు మహేష్ బాబు. ఎక్స్ట్రాడినరీ ఉంటుంది ఆ ఎమోషన్ సీన్. తర్వాత వచ్చిన జనతా గ్యారేజ్, జనతా గ్యారేజ్ అసలు సమంత దగ్గర బ్రేకప్ సీన్ దగ్గర NTR అనే యాక్టింగ్ సూపర్గా ఉంటుంది, అది చాలా బాగా బాగా పండుతుంది. అలాగా ప్రతి సినిమాలో ఎమోషనల్ సీన్స్ హైలైట్గా డిజైన్ చేస్తాడు KORATALA SIVA. ఒక ఎమోషనల్ సీన్స్ ఒకటే కాదు, ఫైట్ సీన్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేస్తాడు. మీరు చూసారంటే మిర్చిలో ఇంటర్వల్ బ్లాక్ ముందు నా ఫ్యామిలీ సేఫ్ అనేది ఎక్స్ట్రాడినరీ ఫైట్ సీన్. దాని తర్వాత శ్రీమంతుల్లో మామిడి తోట దగ్గర NTR సైకిల్, మహేష్ బాబు సైకిల్ వేసుకుని వస్తూ ఉన్నప్పుడు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. దాని తర్వాత మీరు జనతా గ్యారేజ్లో కోర్టు సీన్ దగ్గర బలవంతుడు ఒక డైలాగ్ చెప్పి ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేస్తాడు KORATALA SIVA. అలా భరత్ నేనులో ఒక రైస్ మిల్ దగ్గర ఒక సీన్ ఉంటుంది. అంటే ప్రతి సినిమాలో ఒక మంచి ఫైట్ సీన్ డిజైన్ చేస్తాడు. బేసిక్గా KORATALA SIVAలో నాకు బాగా నచ్చేది ఏంటంటే కథకి ఏం అవసరం అదే రాస్తాడు, అదే తీస్తాడు. కథకి ఎలాంటి ఎమోషన్ కావాలో అలాంటి ఎమోషన్ని యాక్టర్స్ దగ్గర నుంచి తీసుకుంటాడు. ఎలాంటి సాంగ్స్ కావాలో మ్యూజిక్ డైరెక్టర్ నుంచి తీసుకుంటాడు. ఎలాంటి ఫైట్స్ కావాలో ఫైట్ మాస్టర్ నుంచి చేపిస్తాడు. అంటే సినిమాకి ఎంత కావాలో అంత చేస్తాడు. ఓవర్ అయిప్పుడు క్యారెక్టరైజేషన్స్ ఉండవు, అలా అని ఓవర్ అయిప్పుడు ఎమోషన్స్ ఉండవు. హీరో సబ్టిల్ యాక్టింగ్ చేస్తాడు. హీరోయిన్కి కథలో ఒక మంచి హీరోలు ఉంటుంది, కథను నడిపించేది హీరోయిన్ క్యారెక్టర్ ఉంటుంది. ఏదో సేక్ ఆఫ్ సంథింగ్లా హీరోయిన్ పెట్టుకోడు. క్యారెక్టర్స్ కూడా చాలా బాగా డిజైన్ చేస్తాడు. మీరు చూసారంటే శ్రీమంతుల్లో జగపతి బాబు క్యారెక్టర్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. మిర్చి సినిమాలో ప్రభాస్ వాళ్ళ నాన్న క్యారెక్టర్ ఎంత ఎఫెక్టివ్గా ఉంటుంది, జనతా గ్యారేజ్లో మోహన్ లాల్ క్యారెక్టర్ కూడా ఎంత ఇంపాక్ట్ ఉంటుంది. ఇలా ప్రతి సినిమాకు తన మార్క్ అండ్ క్రియేట్ చేసుకుంటూ బ్లాక్ బాస్లు కొట్టుకుంటూ వచ్చాడు KORATALA SIVA. కానీ పతనం మొదలైంది. ఆచార్య సినిమాతో KORATALA SIVA పతనం మొదలైంది. భారీ ఫ్లాప్ను తెలుగు ఇండస్ట్రీకి ఇచ్చాడు KORATALA SIVA. అత్యంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని జనాలు థియేటర్కి వచ్చి చూస్తే సినిమా డిసప్పాయింట్ చేసింది. నెగిటివిటీ స్టార్ట్ అయింది. KORATALA SIVAకి సోషల్ మీడియాలో నెగిటివిటీ స్టార్ట్ అయింది. పాతగట్టమని దాని మీద ఎక్కువ ట్రోలింగ్ చేశారు, మేము టెంప్లేట్ చేశారు. నాలుగు బ్లాక్ బస్టర్లు కొట్టిన KORATALA SIVA ఒక్క ఫ్లాప్తో చాలా కింద స్థాయికి వచ్చేసాడు. ఎక్కడ ఉన్న KORATALA SIVA కింద స్థాయికి వచ్చేసాడు. ఒక టాప్ డైరెక్టర్తో పోల్చే KORATALA SIVAని ఒక భారీ ఫ్లాప్ సినిమా చాలా కిందకు తీసుకొచ్చింది. కానీ అతని వెనకాల ఒక అతను ఉన్నాడు, NTR. అతను నమ్మాడు. NTR బేసిక్గా డైరెక్టర్ క్యాబ్ బోర్డులు తెలిసిన వ్యక్తి. మీరు చూసుకుంటే అరవింద సమేత, అంతకుముందు త్రివిక్రమ్ శ్రీనివాస్ అట్టర్ ఫ్లాప్ సినిమా తీశాడు అజ్ఞాతవాసి. అలాగే నీకు సుకుమార్ 19 ఒక్కడే అంటే ఫ్లాప్ సినిమా తీశాడు. దాని తర్వాత నాన్న ప్రేమతో ఇచ్చాడు. అలాగే అజ్ఞాతవాసి తర్వాత అరవింద సమేత ఇచ్చాడు. ఇప్పుడు కూడా KORATALA SIVAకి DEVARA ఇచ్చాడు. త్రిబుల్ ఆర్ తర్వాత NTRకి ఒక మంచి సినిమా చేయాలి, జనాలకి ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలన్న కోరిక ఉంది. అలాగే at the same time Acharya తర్వాత KORATALA SIVAకి మాస్ కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుంది. ఇద్దరు కలిసి కష్టపడ్డారు. స్క్రిప్ట్ విషయంలో ఛాలెంజ్ తీసుకున్నారు, what ever technician తీసుకున్నారు, సినిమాకి తగ్గట్టు సినిమాకి ఏమి ఇవ్వాలి, సినిమాకి ఏమి ఇస్తే మంచి అవుట్పుట్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పుడు మీరు ట్రైలర్ చూశారు, సాంగ్ చూశారు, ఆ కంటెంట్ చూశారు, మీకు అర్థమైంటుంది వాళ్ళిద్దరు ఎంత కష్టపడ్డారో, ఆ కష్టం వాళ్ళు ఆ కంటెంట్ వెనక వాళ్ళిద్దరు ఎంత కష్టం ఉందో అర్థమవుతుంది. నాకేమనిపిస్తుంది అంటే KORATALA SIVA చూస్తే నాకు లిరిక్ గుర్తొస్తుంది, వాళ్ళు నిన్ను విసిరేశామని అనుకోని వాళ్ళకు తెలియదు నువ్వు ఒక బంతివని. ఆ బంతి ల్యాండ్ అవుతుంది September 27th. నాకు అనిపిస్తుంది KORATALA SIVA చాలా మంచి కంబ్యాక్ ఇవ్వబోతున్నాడు, మాస్ కంబ్యాక్ ఇవ్వబోతున్నాడు, చాలా రోజులు గుర్తుండిపోయే మాస్ కంబ్యాక్ ఇవ్వబోతున్నాడు అని నాకు అనిపిస్తుంది. గుర్తుపెట్టుకోండి, September 27th శివ తాండవమే, KORATALA SIVA తాండవమే. ఈ వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.